పోవచ్చు. మనము ఒక ఆధ్యాత్మిక విషయాన్ని మనం సాధన చేసేతో పాటుగా మనకు పనికొచ్చే సాధనని పది మందికి తెలిసేట్టుగా చేస్తే అది దైవం సంతోషించే విషయం అవుతుంది అవుతుంది కాబట్టి ఆ విధంగా దైవ అనుగ్రహం పొందడానికి అది కూడా అట్లీస్ట్ వన్ పర్సెంట్ అయినా సరే మీకు తప్పకుండా హెల్ప్ అయింది. ఇది ఇది కొత్త వాళ్ళకి ఎలాగో అనిపించవచ్చు, మరి పాత వాళ్ళకి మాత్రం ఆలోచిస్తే అందులో నిజమున్నట్టుగా మనం భగవద్గీత ఆధారంగా చేసుకుని చెప్పుకున్న అనే విషయాలను బట్టి నమ్మే విధంగానే ఉంటుంది అని నేను అనుకుంటున్నా. మీరు నమ్ముతున్నారా? నమ్ముతున్నారు. అట్లా అందరూ నమ్మకాన్ని పెట్టుకొని కొన్ని రోజులు అలా చేయండి. తర్వాత ఇదిగో ఈ సమస్యకి ఈ రెండు నిమిషాలు ఇచ్చేయండి, ఈ రెండు నిమిషాలు నాతో పాటు చేయండి. ప్రధానంగా అది నాతో పాటు. ఆ నాతో పాటు అంటే నేను చేసే విధానమే ఉంటుంది కాబట్టి బాగా